హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు Sunday special egg dum biryani చేస్తున్నాను.
Audio Jungle.
బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది ఒక గిన్నెలోకి వేసుకుని వాటర్ పోసుకుని రెండు లేదా మూడు సార్లు బాగా వాష్ చేసుకుని తర్వాత వాటర్ పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని నాలుగు తీసుకున్నాను. వీటికి ఘాట్లు పెట్టుకుని వీటిపైన కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకుని ఈ ఎగ్స్కి పట్టేటట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు, సాల్ట్, కారం కలుపుకున్న ఈ ఎగ్స్ని కొంతసేపు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుంటున్నాను. దీంట్లోకి ఒక లీటర్ వరకు వాటర్ పోసుకుని హోల్ బిర్యానీ సరుకులు వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేయడం వల్ల రైస్ పొడి పొడిగా వస్తుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే వాటర్ని డైన్ అవుట్ చేసేస్తాం కాబట్టి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకుని గరిటెతో బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యే వరకు బాగా మరగనివ్వాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా అరగంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని మొత్తం వేసేసుకోవాలి. రైస్ మొత్తం వేసేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకున్నాక గరిటెతో ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ పైన మూత పెట్టి కొంతసేపు ఉడకనిద్దాం. ఇలా కొంతసేపు ఉడికాక పైన తేలుతున్న మసాలాల్ని ఇలా ఒక గరిటెతో తీసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. రైస్ అయితే ఇలా నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఉడికిన రైస్ని ఈ విధంగా చిల్లులున్న ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని మనం దేంట్లో అయితే బిర్యానీ రెడీ చేసుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా ఉప్పు కారం రాసుకున్న ఎగ్స్ని వేసుకుని వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్స్ ఇలా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఎగ్స్ని పక్కన పెట్టేసుకున్నాక ఈ ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. హోల్ బిర్యానీ సరుకులు వేస్తున్నాను. అలాగే ఒక టీ స్పూన్ షాజీరా కూడా వేసుకోవాలి. బిర్యానీ సరుకులు వేసుకున్నాక ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. తరువాత ఇందులోకి ఒక అరకప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని బాగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి రెండు పచ్చిమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం వేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసుకున్నాను. ఈ పేస్ట్ని కూడా వేసుకుని పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద టమాటాని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఈ టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటాలు అయితే బాగా మగ్గిపోయి సాఫ్ట్గా అయిపోయాయి కదా. వీటిని ఇంకొకసారి బాగా కలుపుకుందాం. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి ఇవన్నీ వేసుకుని గరిటతో ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లోకి రెండు టీ స్పూన్ల పెరుగు వేసుకుని ఈ ఉల్లిపాయల్లోకి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఒక పావు కప్పు వరకు వాటర్ పోసుకుని ఒకసారి కలుపుకుందాం. అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. ఎగ్స్ని వేసుకున్నాక గరిటెతో ఈ ఎగ్స్కి మసాలాలు బాగా పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కొత్తిమీర, ఒక టీ స్పూన్ కసూరి మేతి ఈ విధంగా క్రష్ చేసుకుని వేసుకోవాలి. గరిటెతో ఈ మొత్తాన్ని ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకుందాం. వీటిలోకే ఒక టీ స్పూన్ బ్రౌన్ ఆనియన్స్, ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా, ఇవి వేసుకున్నాక గరిటతో ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తరువాత ఫ్రెష్ క్రీమ్ని ఒక టీ స్పూన్ వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే పాలల్లో వచ్చే మేగడ కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. తరువాత ఎగ్స్ని కొంచెం గ్రేవీని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. మిగిలిన గ్రేవీలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న రైస్ని వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ హాఫ్ మాత్రమే వేసుకోవాలి. దీనిపైన ఈ ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. తరువాత మిగిలిన రైస్ మొత్తాన్ని కూడా దీనిపైన స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. దీనిపైన పాలల్లో ఎల్లో ఫుడ్ కలర్ కలుపుకుని పైనుంచి వేసుకోవాలి. తరువాత మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ మొత్తం వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ముందుగా రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ని కూడా ఒక టీ గ్లాస్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల రైస్ బాగా బాయిల్ అవుతుంది. దీనిపైన సిల్వర్ ఫాయిల్ కవర్ పెట్టుకుంటున్నాను. మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ కవర్ లేకపోతే టిష్యూ కూడా పెట్టుకోవచ్చు. తర్వాత మూత పెట్టుకుని దీనిపైన బరువుగా ఉండే ఈ విధమైన రాయిని పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. బిర్యానీ అయితే ఈ విధంగా చక్కగా పొడి పొడిగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఇరవై నిమిషాల తర్వాత ఒకసారి చూద్దాం. చూసారు కదా ఎంత పొడి పొడిగా ఉందో. ఎగ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.